నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయాల్లో ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీ ప్రత్యర్థి పార్టీలపైన రకరకాల కేసులు పెట్టడం అనేది రాజకీయాల్లో జరిగే ప్రక్రియ. అది రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు, ఇరవై నాలుగు నుండి ఇప్పుడు ఇరవై ఐదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కూటమి పాలనలో వైఎస్ఆర్సీపీ టార్గెట్గా అనేక రకాల కేసుల్ని బయటకు తీసుకొస్తూ అక్రమ అరెస్టులు అంటూ వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తున్నప్పటికి కూడా సాక్ష్యాధారాలతోనే అరెస్టులు చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ అధికారులు చెప్తున్నారు. లిక్కర్ స్కామ్లో వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. రాజమండ్రి జైలుకి తరలించారు. రాజమండ్రిలో ప్రస్తుతం సెంట్రల్ జైల్లో ఉన్నారు వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి ఖైదీ number four one ninety six. Chandrababu Naidu గారిని రెండు వేల ఇరవై మూడులో అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి ఇదే ఏసీబీ కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్న స్నేహ బ్లాక్, అదే బ్లాక్ని ఇప్పుడు మిథున్ రెడ్డికి కేటాయించారు జైలు అధికారులు. ఇప్పుడు ఆ బ్లాక్లోనే మిథున్ రెడ్డి నిన్న నుండి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఉన్న రాజమండ్రి జైల్లో ఉన్న బ్లాక్ స్నేహ బ్లాక్ ఏమైతుందో అదే బ్లాక్లో మిథున్ రెడ్డి గారిని ఇప్పుడు జైలు అధికారులు నిర్ధారించి అదే జైల్లో ఉండేలా, అదే బ్లాక్లో ఉండేలా చర్యలు తీసుకున్నారు. మరి ఇవాళ నుండి ములాఖత్తులు స్టార్ట్ కానున్నట్టు తెలుస్తుంది. మరి ఈవేళ మరి మిథున్ రెడ్డి గారి లాయరు నాగార్జున రెడ్డి, మన్మథరావులు ఈరోజు మిథున్ రెడ్డి గారిని సెంట్రల్ జైల్లో కలిసి బెయిల్కి సంబంధించిన లావాదేవీలు కానీ, సంతకాలు కానీ, ఇంకా ఇతర విషయాలు ఏమైనా ఉంటే అవన్నీ ములాఖత్తులో కలవడానికి కూడా ఆ విధంగా ఏర్పాట్లు జరుగుతున్నట్టు తెలుస్తుంది. బహుశా ఈరోజు ఖచ్చితంగా మిథున్ రెడ్డి లాయర్లు మిథున్ రెడ్డితో రాజమండ్రి సెంట్రల్ జైల్లో సమావేశం అవుతారు. లీగల్గా బెయిల్ పరంగా రావాల్సిన ఏమేమి బెయిల్కి అప్లై చేయాలి, వాటి మీద సంతకాలు ఏంటి, ఏమిటి డిస్కస్ చేయాలి దాని మీద కూడా మిథున్ రెడ్డి లాయర్లు మిథున్ రెడ్డితో కలిసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మరి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా మిథున్ రెడ్డి కోసం వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా రాజమండ్రి సెంట్రల్ జైలు వైపు వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలకి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్గా ఉన్నాడు కాబట్టి మరి ఈ రెండు జిల్లాలతో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులతో, కీలక నాయకులతో, కార్యకర్తలతో సత్సంబంధాలు, దగ్గర సంబంధాలు ఉన్నాయి కాబట్టి మరి ఆ ఈస్ట్ గోదావరికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా మరి మిథున్ రెడ్డి గారిని కలవడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. కాకపోతే ములాఖత్తులో మరి కీలకమైన నాయకులకు అవకాశాలు ఇస్తారు. మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ వారంలో ములాఖత్తులో కలిసే అవకాశం ఉంది అనేది చాలా స్పష్టమైన సమాచారం వస్తుంది. బహుశా మరి రెండు మూడు రోజుల్లోనే రాజమండ్రి సెంట్రల్ జైలుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి మిథున్ రెడ్డి గారు కలుస్తారు, పరామర్శిస్తారు అనేది కూడా ఒక సమాచారం ఉంది. మరి అది ఏ రోజు అనేది ఇంకా పార్టీ అధిష్టానం క్లారిటీ ఇవ్వాలి. ఏదేమైనా ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో Mithun Reddy four one ninety six ఖైదీ నెంబర్గా స్నేహ బ్లాక్లో ఉన్నారు. ఆగస్టు ఒకటి వరకు పద్నాలుగు రోజులు ఈ రిమాండ్ కొనసాగనుంది. ఈలోపు మిథున్ రెడ్డి లాయర్లు హైకోర్టును, సుప్రీంకోర్టును మళ్ళీ ఆశ్రయించి బెయిల్ కోసం దరఖాస్తు చేస్తే మరి బెయిల్ సంబంధించి నిర్ణయాలు మరి ఏ కోర్టు అయితే వీళ్ళు బెయిల్కి అప్లై చేస్తారో మరి ఆ బెయిల్కి సంబంధించిన నిర్ణయాలు మరి ఆ కోర్టులు జడ్జీలు ఎలాంటి తీర్పు ఇస్తారో, ఏం జరుగుతుందో చూడాలి. ప్రస్తుతానికైతే మిథున్ రెడ్డి అరెస్టుపై రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు అనేక రకాల ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. రేపటి నుండి అన్ని జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీ నిరసన ర్యాలీలు, మిథున్ రెడ్డి అరెస్టును నిరసిస్తూ నిరసన ర్యాలీలు, ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం పిలిపిస్తున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి ఎలాంటి నిరసనలు తెలుపుతారు, ఏ విధంగా మరి వారి యొక్క ఆందోళన కార్యక్రమాలు ఉండబోతున్నాయి, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.